పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పొలిటికల్ పరంగా ఇష్టమా, మూవీస్ పరంగా ఎక్- ఎక్కువ ఇష్టమా మీకు?
రెండిటి పరంగా ఇష్టం.
కమింగ్ టు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
Super excellent.
అవునా?
ఆ!
బేసిక్గా పవన్ కళ్యాణ్ని చాలా మంది పాయింట్అవుట్ చేసి ట్రోల్ చేస్తున్నారు కదా రీసెంట్గా. రాబోయే రోజుల్లో ఏమైనా పవన్ కళ్యాణ్కి కెరియర్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్దా?
ఏం ఎఫెక్ట్ ఉండదు. ఇంకా పెరిగిద్ది గానీ తగ్గదు.
అవునా? అంటే ఈ సొంత ఇంట్లో ఆడవాళ్ళని కూడా రేస్ చేసి పాయింట్అవుట్ చేస్తున్నారు కదా, సో ఆయనకి తలుచుకుంటే మంచి లైఫ్ ఉంది మూవీస్ పరంగా. ఇవన్నీ వదులుకొని నిన్ను అప్ అండ్ డౌన్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉందంటారా ఆయనకి?
ఉంది.
Why because?
ఎందుకంటే ఆయన లి ఇక్కడ ప్రజల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇ ఇటు ఇటుంటేనే బావుంటది.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిలో ఎక్కువ ఏమి ఇష్టం అంటే అసలు ఏం చెప్తారు మీరు?
ఆయన యాటిట్యూడ్, స్మైల్, ఫస్ట్ స్మైల్.
అవునా? పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా చూస్తున్నట్లే పొలిటికల్ పరంగా ఫ్యూచర్లో ఏ రేంజ్లో చూడాలనుకుంటున్నారు?
ఫ్యూచర్‌లో CM.
C M. Why because C M ఎందుకు సో- అలా ఉండాలనుకుంటున్నారు? సీఎం లెవెల్లో ఎందుకు హై-
ఎందుకంటే ఆయనకున్న లీడర్‌షిప్ క్వాలిటీస్ అవన్నీ రూల్ చేయగలుగుతారు మంచిగా.
మరి ఇటు పక్క చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మూవీస్ పరంగా చూస్తే హరిహర వీరమల్లు మూవీ కానీ ఓజీ కానీ ఈ మూవీస్ అప్డేట్ అనేది ఇవ్వట్లేదు, షెడ్యూల్ కూడా చెప్పట్లేదు. ఎందుకు అంటారు? అంటే మూవీస్ వస్తాయి రావా? అంటే పొలిటికల్ ఉన్నారు కదా, ఇంక రావనుకుంటా.
ఎందుకు రావు? వస్తాయి. కొ వెయిట్ చేస్తారు కాబట్టి ఇంకా బావుంటదని అర్థం.
అవునా?
హ్మ్.
ఆ, ఈ హరిహర వీరమల్లు మూవీ ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
ఊర మాస్.
దీనిలో మాట వినాలి సాంగ్ పాడారు కదా, విన్నారా?
ఆ! బావుంది.
సాంగ్ విన్నారా, మాట విన్నారా?
అంటే ఆయన స్ ఆయన వాయిస్ ఇని అలా మర్చిపోయాం.
ఈ ఈ సాంగ్ని కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, బాగాలేదు అని చెప్పి.
ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తారు.
ఉమ్.
ఫ్యాన్స్ ఉన్నారుగా వాళ్ళకి నచ్చిద్ది.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఫ్యూచర్లో మూవీస్ పరంగా ఇంకా చూడలేము, ఇంకా ఉన్న టూ త్రీ మూవీస్తోనే ఇంకా ఆనందంతో చూసి ఆగిపోవడమే అని అంటున్నారు, నిజమేనా?
అంటే చేస్తారేమో ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ రిక్వెస్ట్ చేస్తే.
అవునా?
ఆ!
ఒక మాటలో ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
Pawan Kalyan he is my god అని చెప్తా.
అవునా? Favourite movie?
ఆ! నాకు 'ఖుషి'.
పొలిటికల్ పరంగా పవన్ కళ్యాణ్ చాలా డౌన్ చేశారు కదా మొన్న, కార్పొరేటర్కి ఎక్కువ MLA కి తక్కువ, ఎలాకెళ్ళానికి ఒకసారి అయ్యారు ఎమ్మెల్యే అది కూడా అన్నారు.
పర్లేదు ఎంత డౌన్ చేసినా ఫ్యూచర్‌లో సీఎం అవుతారు.
అవునా? Thank you.
ఆ!